హలో నమస్తే అండి, welcome back to my channel Vasantha Creations. ఈ వీడియోలో మనము నీట్గా ఈజీ టిప్స్తో కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా పైపింగ్ ఎలా వేసుకోవాలో చూద్దాము. చూడండి ఎంత సన్నగా నీట్గా ఉందో. ఇప్పుడు టైలరింగ్కి పైపింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి, తప్పకుండా అందరూ నేర్చుకోవాల్సిందే. చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి, నీట్గా వస్తుంది. పైపింగ్ వేయడం చాలా ఈజీ. ఇలా ఈ టిప్స్తో వేయడం తప్పకుండా. పైపింగ్ వేయడానికి జాస్మిన్ పట్టు క్లాతులు వాడాలి. నేను ఒక్కొక్క మీటర్ తెప్పించుకుంటాను అన్ని కలర్స్. కరెక్ట్గా మీటర్ పీస్కి ఆ మూల నుంచి ఈ మూల వరకు ఇలా కట్ చేసుకొని చక్కగా ఒక ట్రాన్స్పరెంట్ కవర్లో పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇలా అన్ని కలర్స్ కూడా బయటికి కనిపించే విధంగా, బయటికి కనిపించే కవర్స్ ఉంటాయి కదా, అందులో పెట్టుకుంటే మనకి ఏ కలర్ ఉంది అని ఐడెంటిఫై చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ఆ మూల నుంచి ఈ మూలకి ఒకటే మీటర్ పీస్ కట్ చేయడం వల్ల ముక్కలు జాయింట్ పడకుండా ఒకటే పొడవు ముక్క వస్తుంది. దానివల్ల మనకు ఇలా పైపింగ్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది. జాయింట్లు పడ్డ చోట కొత్తగా టైలరింగ్ చేసే వాళ్ళకి జాయింట్లు ఉన్న చోట కుదరదు, కొంచెం మందం వస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ ముక్కకి ఒక్క చోట కూడా జాయింట్ అనేది పడలేదు. ఇలా ఒక అంగుళం పావు ముక్క కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే క్రాస్గా, మరీ అంగుళం వెడల్పు కాదు, అంగుళం పావు వెడల్పుతో ఇలా ఒక ముక్క కట్ చేసుకొని పొడవుగా ఒకవైపు అంచు మడిచి కుట్టుకోవాలి. ఈ నెక్కి పావు అంగుళం ఖర్చుతోటి చక్కగా ఇలా జాయింట్ చేసుకోవాలి. ఈ నెక్ వచ్చేసి ఫ్రంట్ నెక్ లైట్ పాట్ షేప్లో కట్ చేశాను. చూడండి, ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఈ మూలల దగ్గర ఈ వంపు ఉంది కదా, వంపు దగ్గర క్లాత్ ఎప్పుడూ సాగదీయకూడదు. మనమే ఇలా చేతితో ప్రెస్ చేసుకుంటూ లైట్గా ఇలా తిప్పుకుంటూ కుట్టాలి. చూడండి, ఇలా నిదానంగా. పైపింగ్ ఎప్పుడు కూడా ఫాస్ట్గా చేయకూడదు, నిదానంగానే చేసుకుంటేనే నీట్గా వస్తుంది. ఎక్స్ట్రా ఉన్న ఒక్క జాయింట్ కూడా పడలేదు, రెండు నెక్లకి కూడా ఇదే పీస్ సరిపోతుంది. చూడండి, ఒక్క జాయింట్ కూడా లేదు. చాలా బాగుంటుంది, ఇలా నీట్గా వస్తుంది. ఇలా చేయడం వల్ల మనం అర మీటర్ పీసులు తెప్పించుకున్నాం అనుకోండి, జాస్మిన్ పట్టువి జాయింట్లు పడుతుంటాయి ఒకటి రెండు చోట్ల. ఇలా చిన్న చిన్న కట్స్ పెట్టుకోవాలి. సిజర్ని క్రాస్గా పట్టుకొని చిన్న కట్స్ పెట్టుకోవాలి. తప్పకుండా పెట్టుకోవాల్సిందే ఖచ్చితంగా. ఈ కట్స్ పెట్టుకోకపోతే మాత్రం పైపింగ్ ఈజీగా తిరగదు, మనం కుట్టేటప్పుడు ఈజీగా తిరగదు. ఇలా ప్రతి అంగుళంకి లేదా అంగుళంన్నర గ్యాప్తో చిన్న చిన్న కట్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి ఒకసారి థ్రెడ్, సన్న థ్రెడ్ ఇది. ఇలా మనం వేసిన కుట్టు ఉంది కదా, ఇప్పుడు వేసిన కుట్టు కరెక్ట్గా ఆ కుట్టు మీద పెట్టుకొని ఈ క్లాత్ని ఇలా మడిచి ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి.
ఈ థ్రెడ్ ఎప్పుడు కూడా మనం ఇప్పుడు వేసాం కదా కుట్టు, దాని అడుక్కి ఇలా వెళ్ళకూడదు, పైనే ఉండాలి. తప్పకుండా ఇది చూసుకోవాలి. క్లాత్ అస్సలు లూజు రాకుండా వేళ్లతో ఇలా ప్రెస్ చేసుకుంటూ ఇలా కుట్టు వేసుకోవాలి. మనం స్టిచ్చింగ్లో ఎప్పుడు కూడా చూసేది పైపింగ్లో ఈ పైపింగ్ థ్రెడ్ మనం వేసిన కుట్టు అడుగు వైపుకు వెళ్ళకూడదు. మనం పట్టుకునే విధానం కూడా చూడండి ఒకసారి. ఇలా కుట్టు చూడండి, పైకి కనిపించకుండా కరెక్ట్గా జాయింట్లో ఉంటుంది. ఇలా థ్రెడ్ పైన పెట్టుకుంటూ చూడండి, ఇలా బొటని వేలు అడుగు వైపుకు ఉండాలి. క్లాత్ అడుగు వైపుకి బొటని వేలు, పెద్ద వేలు క్లాత్ అడుగు వైపుకు ఉండాలి. మిగతా 4 వేళ్ళు పైన ఈ క్లాత్ ప్రెస్ చేసుకుంటూ ఇలా కుట్టుకోవాలి. మడతుంది కదా మూల, ఈ టర్నింగ్లో మాత్రం మనమే అడ్జస్ట్ చేసి తిప్పాలి. రెండు చేతులతో అడ్జస్ట్ చేసుకుంటూ క్లాత్ని తిప్పాలి, సాగదీయకూడదు, అస్సలు మెడ సాగదీయకూడదు. మన బ్లౌజులకి ఇంకా నెక్ డీప్ ఎక్కువ ఉంటుంది కదా, ఒక 9 ఇంచెస్ 10 ఇంచెస్ వరకు నెక్ డీప్ ఉంటుంది. బ్లౌజులకి ఇలా థ్రెడ్ పైపింగ్ చేసేప్పుడు మనం సాగదీసుకుంటూ కుడితే అది నీట్ రౌండ్ అనేది రాదు, నెక్ రౌండ్ అనేది. కొంచెం టైట్గా ఇప్పుడు మనం పట్టుకుంటాం కదా, ఇలా అడ్జస్ట్ చేసి ఈ చెయ్యి టైట్గా పట్టుకోవాలి. వెనక కూడా మన కుడి చేత్తో వెనక వైపు భాగాన్ని పట్టుకొని కొంచెం నిదానంగా అలా లాగుతూ కుట్టు వేసుకోవాలి. ఒకసారి చూడండి, ఇదిగో ఇలా నిదానంగా ప్రెస్ చేసి లాగుతూ ఉండాలి. నీట్గా వస్తుంది. అప్పుడు పైపింగ్ ముడతలు లేకుండా, ఇలా కుంచులు కుంచులుగా లాగినట్టు లేకుండా నీట్గా వస్తుంది. ఎప్పుడు కూడా ఈ థ్రెడ్ పై వైపు ఉందా ఈ ఖర్చుకి లేదా అన్నది చూసుకోవాలి. నీట్గా అలా వేసుకోవాలి. పైపింగ్ మొత్తం 3 రకాలుగా వేసుకోవచ్చండి. ఒకటేమో ఇలా ఇప్పుడు నేను చూపించే విధంగా, ఇంకోటి ఇన్యూజిబుల్ పైపింగ్ అని కనిపించకుండా ఇలా క్లాత్ కనిపించకుండా లోపల నుంచి వస్తుంది అదొకటి, వేరేది ఇంకో ముక్క జాయింట్ చేసుకునేది ఒకటి. మొత్తం 3 రకాలుగా వేసుకోవచ్చు. ఇది చాలా ఈజీగా ఉంటుంది, కంఫర్ట్గా, పాదం మార్చే పని ఉండదు. దీనికి డబల్ పాదంతోనే వేయొచ్చు, తొందరగా అయిపోతుంది, నీట్గా గట్టిగా కూడా ఉంటుంది. నాకు ఇది బాగా కంఫర్ట్గా ఉంటుంది. నేను ఎప్పుడు ఇదే వాడతాను ఎక్కువ. చూడండి ఎంత బాగుందో నెక్. అడుగు వైపు ఖర్చు ఉంది కదా, ఇక్కడ హెమ్మింగ్ కావాలంటే చేసుకోవచ్చు, లేదా డబల్ కుట్టు వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు డబల్ కుట్టు వేస్తున్నాను.
ఏ కుట్టైనా మొదలుపెట్టేటప్పుడు ఖచ్చితంగా కొంచెం రఫ్ లాగాలండి, గట్టి కుట్టు అంటారు. అప్పుడు కుట్లు ఊడకుండా గట్టిగా ఉంటాయి. ప్రతి కుట్టు మొదలుపెట్టేటప్పుడు ఖచ్చితంగా కొంచెం రఫ్ లాగాలి. ఎక్స్ట్రా క్లాత్ అడుగున ఎంత ఉందో చూసుకొని దాని మీద పడేట్టు వేసుకోవాలి. ఒక్కోసారి డబల్ కుట్టు వేసేటప్పుడు అడుగున ఖర్చు మీద పడకుండా ఉంటుంది, చూసుకొని వేసుకోవాలి. అడుక్కు తిప్పి చూసి ఆ క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఇప్పుడు అడుక్కు మడిచింది, దాని మీద పడుతుందా లేదా అనేది చూసి వేసుకోవాలి. కరెక్ట్గా ఒక పావు అంగుళం ఖర్చుతో ఉంది ఈ కుట్టు. ఇలా సాగదీయకూడదు. ఎలా అయితే నెక్ కట్ చేసామో యాజ్ టీజ్గా అలా ఉంచి మనమే క్లాత్ని తిప్పుకోవాలి మన చేతులతో. తప్పకుండా ఈ టిప్స్ పాటించాలండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనం ఎలా అయితే కట్ చేసామో యాజ్ టీజ్గా అలాగే వచ్చింది. పైపింగ్ వేసిన తర్వాత కూడా కొంచెం కూడా షేప్ అవుట్ అవ్వలేదు. చూడండి ఎంత బాగుందో. ఈ పక్కన వేసిన కుట్టు కూడా వంకర టింకర లేకుండా సమానంగా వేసుకోవాలి. మనం ఈ పైపింగ్కి కరెక్ట్గా పావంగుళం గ్యాప్ అంటే అన్ని చోట్ల చుట్టూతా అదే గ్యాప్ వచ్చేట్టు మెయింటైన్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నీట్గా పైపింగ్ వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ రౌండ్ నెక్, ఇందాకటి పీసే ఫ్రంట్ నెక్ వచ్చింది, మళ్ళీ బ్యాక్ నెక్ కూడా వస్తుంది ముక్క జాయింట్ పడకుండానే. ఫస్ట్ అలా రఫ్ లాక్కొని కరెక్ట్గా పావంగుళం ఖర్చుతో దీన్ని కూడా జాయింట్ చేసుకోవాలి. నేను టైలరింగ్ నేర్చుకునేప్పుడు ఒక 20 ఇయర్స్ క్రితం అసలు ఈ పైపింగ్ అంటే ఏంటో తెలియదు, అప్పుడు లేదు కూడా పైపింగ్. అసలు నేను ఈ పైపింగ్ నేర్చుకోవడానికి 10 ఇయర్స్ క్రితం ఎంత ఎదురు చూశానంటే, నాకు ఫోన్ వచ్చిన కొత్తలో నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను ఈ పైపింగ్ వేయడం. చూడండి, కరెక్ట్గా ఈ కుట్టు మీద పెట్టి నేర్చుకోవాలి. యూట్యూబ్లో అప్పుడు అపీరియన్స్ డిజైన్ స్టూడియో అని ఒక ఛానల్ ఉండేది, నేను ఎక్కువ అది ఫాలో అయ్యేదాన్ని. కాలర్ నెక్స్, యూనిఫామ్ ఉంటుంది కదా ఆడపిల్లలకి, కాలర్ నెక్ యూనిఫాము, అది పైపింగ్ వేయడం, ఇవన్నీ కూడా నేను ఆ ఛానల్ ఫాలో అయ్యే ఇవన్నీ ప్రాక్టీస్ అయ్యాను. పట్టుకునే విధానం చూడండి ఒకసారి. ఈ బొటని వేలు అడుగు వైపుకు ఉండాలి. ఈ నాలుగు వేళ్లతోటి పైన ఇలా ప్రెస్ చేసి క్లాత్ని కుడి చేత్తో వెనక భాగాన్ని కొంచెం ఇలా ప్రెస్ చేసి లాగి కుట్టు వేసుకోవాలి. అసలు ముందు ఈ పైపింగ్ వేయడానికి పట్టుకునే విధానం కూడా తెలియాలండి. క్లాత్ పట్టుకునే విధానం తెలియాలి ముందు, లేకపోతే నీట్గా రాదు అసలు. డైరెక్ట్గా కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే డైరెక్ట్గా ఇలా డ్రెస్ మీద కాకుండా వేస్ట్ పీసుల మీద ముందు స్ట్రైట్గా పైపింగ్ వేయడం నేర్చుకోండి.
విడిగా డమ్మీ పీసులు ఉంటాయి కదా, కాటన్ పీసులు, ముందు స్ట్రైట్గా తర్వాత రౌండ్గా 1-2 సార్లు అయినా ముందు వేస్ట్ క్లాత్ మీద ప్రాక్టీస్ చేసుకోవాలి. చూడండి, ప్రతిసారి మనం ఇలా బొటన వేలు అడుక్కు పెట్టి ఇలా అడ్జస్ట్ చేసి పట్టుకొని కుట్టు వేసుకోవాలి. ఎంత అస్సలు లూజ్ రాకూడదు క్లాతు. చూడండి, ఇలా లూజ్ అస్సలు రాకుండా ముందు టైట్గా పట్టుకొని ఇలా ఒకసారి అనుకొని మన 4 వేళ్ళు కూడా లూజ్ రాకుండా దాని మీద ఇలా పెట్టి కుట్టు వేసుకోవాలి. ఎంత నీట్గా వచ్చిందో చూడండి. రౌండ్ నెక్ కూడా డబుల్ కుట్టు వేస్తున్నాను పక్కన. ప్రతి కుట్టు మొదలుపెట్టిన వెంటనే వెనుక ఉన్న ఎక్స్ట్రా ఉన్న దారం ఉంటుంది కదా, ఫస్ట్ వేస్ట్ దారాలని ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలి. అది మెయిన్ ఇంపార్టెన్స్ అండి టైలరింగ్ బేసిక్స్లో. ఇది ఈ దారాలు ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలి. ఎక్కడ తిత్తులు లేకుండా కుంచులు లేకుండా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. రౌండ్ నెక్ కూడా సేమ్ మన బ్లౌజ్కైనా అలాగే. ఇప్పుడు హ్యాండ్కి ఇది స్ట్రైట్గా హ్యాండ్స్కి ఇన్యూజిబుల్ పైపింగ్ కూడా చూడటానికి బాగుంటుంది. సేమ్ ఒకేలాగా ఉంటుంది పైనుంచి. ఇప్పుడు మనం అడుగునేమో ఇది కనిపిస్తుంది, అది కనిపించదు అంతే. దానికి పాదం మార్చాలి తప్పకుండా. ఇన్యూజిబుల్ పైపింగ్కి సింగిల్ పాదంతో వేయాలి. పాదం మార్చడం, సింగిల్ పాదంతో అడ్జస్ట్ చేసి పట్టుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది, చాలా లేట్ పడుతుంది. ఇది అయినట్టు తొందరగా అవ్వదు ఇన్యూజిబుల్ పైపింగు. ఇది అసలు నీట్గా తొందరగా అవుతుంది. క్లాత్ మంచిగా టైట్గా పట్టుకోవడానికి కూడా మనకి వీలుంటుంది. నాకైతే ఇదే చాలా బాగా నచ్చుతుంది, కంఫర్ట్గా ఉంటుంది. ముందు టైం ఎక్కువ సమయం పట్టకుండా తొందరగా అయిపోతుంది ఇది. నేను ఎక్కువ ఇదే వాడతాను, ఈ పైపింగే. మీకు నెక్స్ట్ వీడియోస్లో ఇన్యూజిబుల్ పైపింగ్ కూడా చూపిస్తాను. నాకు ఫస్ట్లో తెలియక అసలు ఇలాగా ఎప్పుడు అదే పైపింగ్ చేసేదాన్ని, ఇన్యూజిబుల్ పైపింగే. చాలా లేట్ పట్టేది బ్లౌజ్ కుట్టడం కూడా వన్ సైడ్ పాదంతో. ఫస్ట్ వేసుకునే కుట్టు కరెక్ట్గా ఈ పాదం మనం ముందు కదా పైపింగు, దాని పక్కన అసలు మనకు కనిపించదు ఆ కుట్టు. ఈ పైపింగ్ పక్కనే ఆ గాడిలో పడుతుంది చూడండి. ఇలా వేసుకోవాలి. తప్పకుండా అందరూ పైపింగ్ వేయడం నేర్చుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చాలామంది నా దగ్గరికి వచ్చిన వాళ్ళు పైపింగ్ ఒక్కటి నేర్పించమని అడుగుతారు. ఈ యూట్యూబ్లో చూసి నేర్చుకోవడం చాలా ఈజీ. మీ అందరు కూడా చక్కగా నేర్చుకోండి. ముందు ఇవన్నీ బేసిక్స్ అండి. ఇవన్నీ వచ్చిన తర్వాతే కటింగ్ అవన్నీ నేర్చుకోవాలి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఈ లైట్ ఈ పాట్ షేప్ అనేది చాలా బాగుంటుంది ఫ్రంట్ నెక్కి. మనకి పైపింగ్ వేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది ఇది.
ప్రతి దానికి బ్లౌజ్కి, డ్రెస్లకి, క్రాప్ టాప్స్కి, ప్రతి దాంట్లో ప్రతి ఐటెంలో మనకి ఇప్పుడు పైపింగ్ అనేది చాలా ఇంపార్టెంటు. తప్పకుండా ఈ పైపింగ్స్ని ప్రాక్టీస్ చేసుకోండి. ఇది అన్నిటికంటే ఈజీగా ఉంటుంది కొత్త వారికి, పాదం మార్చే పని కూడా ఉండదు. నేను అందుకని ఇది చూపిస్తున్నాను. ముందైతే ఇది నేర్చుకోండి చక్కగా. బ్యాక్ ఏమో రౌండ్ నెక్. కావాలంటే నోట్స్లో రాసుకోండి ఇది కూడా. ఇప్పుడు మనం ఆ క్లాత్ ఎంత వెడల్పు తీసుకోవాలి అనేది, ప్రతి అంగుళానికి కట్స్ పెట్టుకోవాలి అనే పాయింట్ కూడా రాసుకుంటే మీకు మర్చిపోకుండా గుర్తుంటుంది. హ్యాండ్స్ రెండింటికి కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో, మొత్తం ఒకే లెవెల్లో వచ్చింది, ఎక్కడ లూజ్ లేదు, చక్కగా వచ్చింది. ఓకే అండి, తప్పకుండా కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.